నాలుగో పాయింట్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిగత సువార్తలో నాలుగోది ఏంటంటే, బైబిల్లో ఎవరైనా వ్యక్తిగత సువార్త చేశారా? బైబిల్లో వ్యక్తిగత సువార్త ఎవరైనా చేశారా? చాలా మంది చేశారు. అందులో కొన్ని పేర్లు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బహిరంగ సువార్త చాలా చెప్పాడు. బహిరంగ సువార్త చాలా చెప్పాడు. అలాగే వ్యక్తిగత సువార్తలు కూడా చేశాడు. వ్యక్తిగత సువార్తల వల్ల వ్యక్తిగత సువార్త వల్ల కూడా కొంతమంది మారారు. అందులో ఒక వ్యక్తి ఎవరంటే అందులో ఒక వ్యక్తి ఎవరంటే నికోదేము. నికోదేము అనే వ్యక్తి యేసుక్రీస్తు గారి దగ్గరికి రహస్యంగా రాత్రి వేళ వచ్చారు. విన్నాడు, ఏమైపోయాడు? మారాడు. అంటే వ్యక్తిగత సువార్త యేసుక్రీస్తు కూడా చేశాడు. ఎవరు మార్చేశాడయ్యా అంటే నికోదేముని మార్చాడు. నికోదేము అన్నాడు చిన్నోడేం కాదు. ఎవరయ్యా చూడగలిగితే యోహాను సువార్త మూడో అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త మూడో అధ్యాయం మొదటి వచనం. ఆ యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు తోడే ఉంటేనే గాని నువ్వు చేయుచున్న సూచక్రియలు ఎవడను చేయలేడని ఆయన చెప్పెను. యూదుల్లో ఆయన ఎవరంట? అధికారి. ఈ యూదుల అధికారి ఒకరోజు అర్ధరాత్రో అర్ధరాత్రో ఏ రాత్రో తెలీదు, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. యేసుక్రీస్తుతో మాట్లాడాడు. యేసుక్రీస్తు ఏం చేశాడు? చక్కగా ఏం చేశాడంటే వాడు చక్కగా సువార్త చెప్పాడు, మార్చాడు. ఆ నికోదేము ఏమైపోయాడు? మారిపోయాడు. అంటే వ్యక్తిగత సువార్త యేసు చేశాడు. ఎవరిని మార్చాడు? నికోదేమును మార్చాడు. నికోదేమును మార్చాడు. ఇంకా ఇంకెక్కడ చేశాడు వ్యక్తిగత సువార్త? ఇంకెవరిని మార్చాడు అంటే సమరయ స్త్రీతో కూడా వ్యక్తిగత సువార్త చేశాడు. వ్యక్తిగత సువార్త ద్వారానే సమరయ స్త్రీ ఏమైంది? మారింది. మారిన ఆమె ఊరకలేదు. మారిన ఆవిడ ఏం చేసిందంటే ఊరినే. అంటే వ్యక్తిగత సువార్త అన్నది చాలా పవర్ఫుల్ అయింది. ఎంత పవర్ఫుల్ అయిందంటే సరైన వ్యక్తిని నువ్వు మార్చావంటే ఈ సరైన వ్యక్తి ఏం చేస్తాడంటే వందల మందిని మార్చేస్తాడు, వందల మందిని మార్చేస్తాడు. ఇప్పుడు సమరయ స్త్రీని వ్యక్తిగత సువార్త ద్వారా కలిసాడు, వ్యక్తిగతంగా కలిసాడు. వ్యక్తిగతంగా అంటే ఎవరు ఉండరు. వ్యక్తిగత సువార్త అంటే ఒక వ్యక్తి ఉంటాడు. ఒక వ్యక్తి ఉన్నప్పుడు మాట్లాడేది ఏ సువార్త? వ్యక్తిగత సువార్త. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు, నీళ్లు అన్నాడు, అలా మాటలు పెట్టాడు. మా నీళ్లు అంటే మీకు మాకు సాంగత్యం లేదు కదా అన్నాడు. ఏ కొన్ని మాటలు చెప్పాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడ తీసుకొచ్చాడు? మెస్సే దగ్గర తీసుకొచ్చాడు. ఆ మెస్సే కోసం నాకు తెలిసింది, ఆ మెస్సే ఎవరో కాదు నేనే అన్నాడు. ఈజీగా ఆమెను మార్చాడు. వ్యక్తిగత సువార్త వల్ల ఆవిడ మారింది. మారిన ఆవిడ ఖాళీగా లేదు. మారిన ఆవిడ ఏం చేసిందంటే ఊరినే మార్చేసింది. అంటే వ్యక్తిగత సువార్త ఎంత పవర్ఫుల్ మీకు అర్థం కావాలి. యేసుక్రీస్తు కూడా వ్యక్తిగత సువార్త చేశాడు. ఒక నికోదేముని మార్చాడు. ఆ తర్వాత సమరయ స్త్రీని కూడా మార్చాడు. ఆయన వ్యక్తిగత సువార్త ద్వారా మరొక వ్యక్తిని మార్చాడు. ఆయన పేరు జకరయ్య, పొట్టి జక్కయ్య. పొట్టి జక్కయ్య కూడా వ్యక్తిగత సువార్త మారాడు. ఆయన ఆయన ఏమి అక్కడ ప్రసంగం చేస్తే ప్రసంగం విని మారలేదు. ఎవరు? పొట్టి జక్కయ్య. యేసు ప్రసంగం చేస్తే ప్రసంగం విని మారాడా? లేదు. అలా వెళ్తున్నాడు, చెట్టు మీద ఉన్నాడు. జక్కయ్య దిగన్నాడు, ఇంటికి వస్తానన్నాడు, ఇంటికి వెళ్ళాడు, మాట్లాడాడు. ఆయన ఏమైపోయాడు? మారిపోయాడు. అంటే యేసు వ్యక్తిగత సువార్త ద్వారా జక్కయ్యను కూడా మార్చాడు. జక్కయ్య మారి జక్కయ్య మామూలు తీసుకోలేదు, తన ఆస్తిని పేదలకు ఏం చేశాడు?
అంటే వ్యక్తిగత సువార్త ద్వారా మారిన వారు ప్రభంజనాలు సృష్టించారు. వ్యక్తిగత సువార్త ద్వారా ప్రభంజనాలు సృష్టించారు. కనుక వ్యక్తిగత సువార్త అనేది ఆషామాషి విషయం ఏమి కాదు. కనుక వ్యక్తిగత సువార్త ద్వారా మనం కూడా కొంతమంది ఏం చేయొచ్చు, ఈజీగా మార్చొచ్చు. ఇక వ్యక్తిగత సువార్త ఎవరు చేశారు అన్నప్పుడు యేసుక్రీస్తు చేశాడు. ఇంకెవరు చేశారయ్యా అంటే యేసుక్రీస్తు శిష్యులు కూడా వ్యక్తిగత సువార్త చేశారు. ఎవరు? యేసుక్రీస్తు శిష్యులు కూడా ఏం చేశారు? వ్యక్తిగత సువార్త చేశారు. అందులో ఆంధ్రయ్య ఉన్నాడు. ఆంధ్రయ్య కూడా వ్యక్తిగత సువార్త చేశాడు. వ్యక్తిగత సువార్త చేసి ఎవరిని మార్చాడే అంటే పేతురు. పన్నెండు మందిలో మొట్టమొదటి వ్యక్తి పెద్ద ఆయన ఎవరు? పేతురు మార్చాడు. ఎవరు? ఆంధ్రయ్య వ్యక్తిగత సువార్త చేసి పేతురు మార్చాడు. మారిన పేతురు మామూలుగా లేదు. ఆయన మారాడు, యేసుతో తిరిగాడు. ఏ చనిపోయిన తర్వాత, ఏ తిరిగి లేచిన తర్వాత ఇదే పేతురు సువార్త చేశాడు మూడు వేల మందిని. ఈయన మూడు వేల మందిని మార్చాలి అంటే ఈయన మార్చడానికి ఒక వ్యక్తి ఒకరోజు ఏం సువార్త చేశాడు? వ్యక్తిగత సువార్త వల్ల పేతురు మారాడు. మారిన పేతురు ఏం చేశాడు అంటే తర్వాత మూడు వేల మందిని మార్చాడు, ఆ తర్వాత నాలుగు వేల మంది మార్చాడు, ఆ తర్వాత ఐదు వేల మందిని మార్చాడు, ఆ తర్వాత అనేక మందిని ఆయన ఏం చేశాడు? అంతమందిని మార్చే యోధుడిని మార్చిన వ్యక్తి ఎవరు? ఆంధ్రయ్య. ఈ ఆంధ్ర ఏ సువార్త ద్వారా మార్చాడు? వ్యక్తిగత, అంటే ప్రసంగాల ద్వారా కాదు మార్చడం, జస్ట్ చేసి నమ్మకమయ్యా. చూడండి ఆయన ఎలా మార్చాడో కూడా చూడండి, చూడగలరు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం, యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై నలభై ఒకటి వచ్చిన కూడా మీరు చూడగలిగితే, మూవీ చేస్తాను, కంగారు పడకండి. యోహాను యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రయ. ఆ ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సయ్యను కనుగొంటామని అతనితో చెప్పి, ఈ ఆంధ్ర ఏం చేశాడంట? పేతురు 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 మేము మెస్సయ్యను ఏం చేస్తాం కనుక్కున్నాం అని చెప్పాడంట. అప్పుడు మా నలభై రెండు వచనం, యేసునొద్దకు అతను తోడుకొని వచ్చును. పేతుర్ని యేసు దగ్గర తీసుకొచ్చింది ఎవరు? ఆంద్రయ. ఏ సువార్త చెప్పి? వ్యక్తిగత సువార్త చెప్పి యేసు దగ్గరికి పేతురుని తీసుకొచ్చాడంట. ఆ యేసునొద్దకు అతను తోడుకొని వచ్చి మెస్సయ్య అన్న మాటకు అభిషిక్తుడని అర్థం. యేసు అతని వైపు చూచి, నువ్వు యోహాను కుమారుడైన సీమోను, నువ్వు కేఫా అనబడదు అని చెప్పును. కేఫా అన్న మాటకు రాయి అని అర్థం. అంటే పేతుర్ని యేసు దగ్గర తీసుకొచ్చింది ఆంద్రయ ఏ సువార్త ద్వారా అంటే వ్యక్తిగత సువార్త ద్వారా తీసుకొచ్చాడు. వ్యక్తిగత సువార్త ద్వారా మారిన పేతురు ఖాళీగా లేడు. ఆ తర్వాత సంఘానికి ఏమయ్యాడు? సంఘానికి ఏమయ్యాడు? నాయకుడయ్యాడు. మొట్టమొదటి సంఘానికి పాస్టర్ ఎవరు? పేతురే. ఈ పేతురు ఎలా మారాడు? వ్యక్తిగత సువార్త ద్వారా మారాడు. వ్యక్తిగత సువార్త ద్వారా మారిన పేతురు పాస్టర్ అయ్యాడు. పాస్టర్ అనేక మందిని మార్చాడు. ఇక వ్యక్తిగత సువార్త ఇంకెవరు చేశారో కూడా మనం చూడగలిగితే ఫిలిప్ అనే వ్యక్తి వ్యక్తిగత సువార్త చేశాడు. ఎవరికి చేశాడే అంటే యెరూషలేము నుంచి వేరే ప్రాంతానికి వెళ్తున్న నపుంసకుడు అనే వ్యక్తి రథం మీద వెళ్తున్నప్పుడు రథం మీద వెళ్తున్నప్పుడు పేతురుతో పరిశుద్ధాత్మ మాట్లాడాడు. వెళ్ళే అతగాడిగా దేవుని మాట చెప్పబోయా అంటే పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. రథం వెళ్తుండగా పక్కన పరిగెడుతుంటే నపుంసకుడు ఏమన్నాడు? వచ్చి రథం మీద కూర్చోమన్నాడు. ఆయన గ్రంథం చదువుతున్నాడు. గ్రంథం చదువుతున్నప్పుడు గ్రంథంలో మాట అర్థం కాలేదు. ఈ మాటలు ఎవరి కోసం చెప్తున్నాడు దేవుడు అన్నప్పుడు నువ్వు కంగారు పడకు, ఆ మాటలు చెప్తుంది ఎవరి కోసం? యేసు కోసం చెప్పాడు. యేసును పరిచయం చేశాడు. దారిలో ఏమి చేశాడు?
బాప్తిసం ఇచ్చాడు. నపుంసకుడు లాంటి, నపుంసకుడు అంటే చిన్నోడేం కాదు, ఒక ఒక దేశానికి ఆర్థిక మంత్రి. ఆర్థిక మంత్రి ఎలా మారాడే అంటే, ఆర్థిక మంత్రి ఎలా మారాడంటే ఒక పిలుపు ద్వారా. ఈ ఈ మారిన ఈ నపుంసకుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో క్రిస్టియానిటీ పెరిగింది. అలా క్రిస్టియానిటీ పెరిగితే ఆ క్రిస్టియాన్లో ఒక ఒక స్త్రీ మారింది. ఆ స్త్రీ ఎవరో కాదు, మదర్ తెరిసా. ఆ మదర్ తెరిస్తే మన ఊరు వచ్చింది, మన దేశం వచ్చింది. మన దేశం వచ్చి ఎంతో మంది కుష్ఠరోగులకి ఏం చేసింది? సేవ చేసింది. ఎంతో మంది కుష్ఠరోగులకి సేవ చేసిన ఆ మదర్ తెరిసా ఈ పిలి నపుంసకుడు ఉన్న దేశానికి సంబంధించిన వాడే. ఈడు మారాడు కనుకనే, ఈ నపుంసకుడు మారాడు కనుకనే ఊర్లో చాలా మందిని మార్చాడు. అలా మారినాల్లో ఎవరున్నారు? మదర్ తెరిసా ఉంది. ఆవిడ మన ప్రాంతం వచ్చింది, అనేక మందికి ఏం చేసింది? సేవ చేసింది, క్రీస్తు ప్రేమను కనపరిచింది. అంటే వ్యక్తిగత సువార్త అంటే మీరు ఏదో అనుకోకండి, వ్యక్తిగత సువార్త వల్ల గొప్ప గొప్పలు మారారు. ఈ గొప్ప గొప్పళ్ళు ప్రపంచాన్ని ప్రపంచాన్ని సృష్టించారు. ప్రపంచాన్ని ప్రపంచం సృష్టించారు. పిలుపు, ఇంకో పిలుపు ఉన్నాడు, నతానేలు బ్రదరు పిలుపు ఉన్నాడు, నతానేలు ఉన్నాడు. ఈ నతానేలు అనే వ్యక్తిని మరొక పిలుపు కూడా మార్చాడు. ఇలా బైబిల్లో మనం చూస్తూ పోతే చాలా మంది వ్యక్తిగత సువార్త చేస్తున్నట్లు మనం గమనించగలం. ఇంకా వ్యక్తిగత సువార్త ఎవరు చేశారే అంటే అపోస్తుడైన పౌలు చేశాడు. ముందే చెప్పాను కదా, అపోస్తుడైన పౌలు జైల్లోకి వెళ్ళి ఎవరు మార్చేశాడు? అధికారులు కూడా మార్చేశాడు, ఖైదీలు కూడా మార్చేశాడు. అలా మార్చిన వారిలో ఒక ఖైదీ ఒనేసిము అన్నాడు. ఆయన కొరకు రాయబడిన పత్రికే ఫిలేమోను పత్రిక. ఆ ఖైదీలనే కాదు, నాయకులు, సరసాల నాయకుడు కూడా మార్చేశాడు. మీకు తెలుసు కదా, చెరసాల నాయకుడు మార్చేశాడు. ఎప్పుడైతే సరసాల నాయకుడు మారాడో ఇంటికి పిలిపించుకున్నాడు, ఇంట్లో వాళ్ళందరూ సువార్త చెప్పించుకున్నాడు. ఆ రాత్రే కుటుంబ సభ్యులందరూ ఏమైపోయారు? మారిపోయాడు. అంటే అపోస్తులైన పౌలు కూడా ఏ సువార్త చేశాడు? వ్యక్తిగత సువార్త చేశాడు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, సూటిగా శుద్ధి లేకుండా ఈ రోజు వాక్యం చెప్తున్న నేను కూడా వ్యక్తిగత సువార్త వల్ల మారాను. దానియేలు అనే వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఆయన పదే పదే మా ఇంటికి వచ్చేవాడు, రమ్మనేవాడు రమ్మనేవాడు పోరా బాబు అనేవాడు, రమ్మనేవాడు పోరా అనేవాడు, రమ్మనేవాడు పోరా అనేవాడు. ఆయన బాధ తట్టుకోలేక ఆయన మాటలు విన్నాను, ప్రార్థనకు వెళ్ళాను, మారాను. వ్యక్తిగత సువార్త వల్లే మారాను. ఈ రోజు మీ ముందే ఉన్నాను పాస్టర్గా ఉండి వాక్యం చెప్తాను. వ్యక్తిగత సువార్త అన్నది చిన్నదేమి కాదు. ఇంకా గొప్ప విషయం చెప్తాను. ఇక్కడ ఉన్న నాగేశ్వరరావు గారు కూడా వ్యక్తిగత సువార్త వల్లే మారాడు. ఈరోజు సంఘానికి ఏమాడు? పెద్ద ఏడు. నేను అంటాను, వ్యక్తిగత సువార్త అన్నది మీరు ఆషామాషిగా తీసుకోకండి. వ్యక్తిగత సువార్త ద్వారా ఎంత గొప్పోడైనా ఎంత కొమ్ములు తిరుగుడైనా ఏమైపోతాడు? మారిపోతాడు. యేసు కోసం చెప్తే నేను ఒప్పుకునేను వాడు ఎవరు? నాగేశ్వరరావు. ఈ మాట చెప్పాల్సి తెలీదు. యేసు కోసం చెప్తున్నామని ఇంట్లో వాళ్ళు మారిపోతున్నారని ఆయన అలిగిలిపోయాడు. ఎక్కడికి? వేరే ప్రాంతానికి అలిగిలిపోయాడు. యేసు కోసం విని యేసు కోసం మారిపోతున్నారని. వాళ్ళ అబ్బాయి యేసు కోసం చెప్తుంటే వాళ్ళ అబ్బాయికి ఆయనకి గొడవ. కొమ్ములు తిరిగినాడు కూడా మారిపోతాడు. ఏమేడు అంటే ఈరోజు సంఘానికి ఏమైనా పెద్ద ఏడు సంఘాన్ని నడిపించడంలో ఆయన ఒక ముఖ్య పాత్రను ఈరోజు పోషిస్తున్నాడు. నేను అంటాను, వ్యక్తిగత సువార్త ద్వారా ఎవడైనా మారిపోతాడు, ఎవడైనా మారిపోతాడు, ఎవడైనా మారిపోతాడు. ఎవరినైనా మార్చేసే ఈ వ్యక్తిగత సువార్త పెద్ద కష్టమైన సువార్త ఏమి కాదు, పెద్ద ఖర్చులతో కూడుకు సువార్త కూడా కాదు. ఈజీకి వెళ్ళి సరదాగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ మాటలు కలుపుతూ చక్కగా క్రీస్తు నమ్ముకోండి అని చెప్పి మార్చడమే వ్యక్తిగత సువార్త.
వ్యక్తిగత సువార్త. ఇప్పుడు నాలుగు విషయాలు చెప్పాను. మొదటిది నా కోసం ఒకసారి, వ్యక్తిగత సువార్త అంటే ఏమిటి? ఏమిటి? ఒక విశ్వాసి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్రీస్తు కోసం చెప్పి మార్చేలా చేయడమే వ్యక్తిగత సువార్త. రెండోది, వ్యక్తిగత సువార్త ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి? అనేకులు నాశనం అయిపోతున్నారు కనుక, మనకు ఆజ్ఞ ఇవ్వబడింది కనుక, మనం మారిందే అనేకులు మార్చడానికి కనుక, మన సంఘాన్ని మనం అభివృద్ధి పరుచుకోవాలి కనుక ఏ సువార్త చేయాలి? వ్యక్తిగత సువార్త చేయాలి. ఆ మూడోది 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 మామూలు సువార్తకు వ్యక్తిగత సువార్తకు తేడా చెప్పాను. బహిరంగ సువార్తకు వ్యక్తిగత సువార్త తేడా చెప్పాను. వ్యక్తిగత సువార్తకు గొప్పతనాలు చెప్పాను. ఏంటా గొప్పతనాలు? దీనికి పెద్ద బైబిల్ ట్రైనింగ్ అవసరం లేదు. ఈజీగా మనం ఒక వ్యక్తి దగ్గర ఈజీగా మనం చెప్పొచ్చు, ఎప్పుడైనా చెప్పొచ్చు, ఎక్కడైనా చెప్పొచ్చు. ఖర్చు లేనిది, ఏం లేనిది? ఖర్చు లేనిది, ఎక్కువ ఫలితాన్ని కూడా ఎక్కువ ఫలితాన్ని కూడా ఇస్తుంది. కనుక బహిరంగ సువార్తకు వ్యక్తిగత సువార్త తేడా మనకు అర్థమవుతుంది. ఫలితాలు ఎక్కువ ఇస్తుంది, ఫలితాలు ఎక్కువ ఇస్తుంది, డబ్బులు ఖర్చు తక్కువ ఉంటుంది. ఎక్కడేం చేయొచ్చు, ఎప్పుడేం చేయొచ్చు, ఎలాగైనా ఈజీగా మన మాటలు కలిపి చేయొచ్చు. ఒక వ్యక్తి మారడానికి వ్యక్తిగత సువార్త చాలా ఈజీ అని చెప్పాను. ఎందుకంటే ఒక వ్యక్తి పరిస్థితిని తెలుసుకొని మార్చడం చాలా ఈజీ, ఆ వ్యక్తి పరిస్థితి తెలియకుండా మార్చడం చాలా కష్టం. కనుక వ్యక్తిగత సువార్త అన్నది ఆ గొప్ప బహిరంగ సువార్త కంటే గొప్ప విశిష్టత కలిగిందని నాకు అర్థమవుతుంది. చివరిగా వ్యక్తిగత సువార్తను ఎవరెవరు చేశారు బైబిల్లో చూస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు చేశాడు, నెక్స్ట్ అపోస్తలుడైన పౌలు చేశాడు, నెక్స్ట్ ఆంధ్ర చేశాడు, ఫిలిప్పు చేశాడు, ఆ మా ఊర్లో నా దానియేలు చేశాడు, ఆ వాక్యం చెబుతున్న Gabriel కూడా సువార్త చేశాడు. కనుక నేను చెప్పనుకుంటున్నా, మీరు కూడా వ్యక్తిగత సువార్త చేయండి. మీ సువార్త కూడా వల్ల కూడా చాలా మంది మారుంటారు. ఇక్కడికి వచ్చిన వారిలో చాలా మంది మారుంటారు. మీ వ్యక్తిగత సువార్త వల్లే మారుంటారు, నేను కాదన్ను. లేదంటే మా వ్యక్తిగత సువార్త ద్వారా మేము వెళ్ళి, మా వెంకటేష్ అని వచ్చాడా బయటికి వెళ్ళిపోయాడా? వెంకటేష్ చిన్నోడేం కాదు, వెంకటేష్ కూడా వ్యక్తి వ్యక్తిగత సువార్త చేశాడు. అలా వ్యక్తిగత సువార్త చేస్తే మారి మన సంఘానికి వచ్చాడు. వచ్చిన వ్యక్తి మన సంఘంలో యాభై ఏడు తర్వాత సంఘపతి అయ్యాడు. కుక్కాల రామబాబు అనే వ్యక్తి మారాడు. ఆయన మారడానికి, సంఘానికి రావడానికి కారకులు ఎవరు? వెంకటేషే. వెంకటేష్ ఇంకా వెనకున్నాడేమో కానీ వ్యక్తిగత సువార్త ద్వారా మారిన రమణబాబు మాత్రం ఏమైంది సంఘానికి పెద్ద. నేను అంటాను రమణ వెంకటేషే కాదు, ఇక్కడ ఉన్న మీరు అందరూ కూడా ఏం చేయగలరు ఈజీగా? నాకు తెలిసి ఆ రోజు మా అన్నయ్య అతగాడికి ప్రసంగాలు చెప్పేసి ఉంటాడు, పాఠాలు చెప్పేసి ఉంటాడు, ఏమి చెప్పుంటాడు, ఏం చెప్పుంటాడు? ఏ మా తమ్ముడు బాగా చెప్తాడు రారా అని ఉంటాడు, అంతేనా? అంతేనా? ఇంకేం చెప్పుంటాడు? బావా బీడీలు గీడీలు తాక బావా, మందు తాక బావా, నీ ఆరోగ్యం పాడైపోద్ది, నువ్వు సంపాదించుకో బావా అని ఇలాగ ఏదో చెప్పుంటాడు. అంతకుమించి ఏం చెప్పుంటాడు? క్రీస్తు నమ్ముకో, నీ జీవితం బాగుంటుందని చెప్పుంటాడు. అలా ఆయన మాట విన్నాడు, మారేడు సంఘంలోనికి వచ్చాడు. అంటే వ్యక్తిగత సువార్త చేయడం అనేది పెద్ద కష్టమేమి? దీనికి ప్రసంగాలు చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు, బుక్కులు పెట్టుకొని మైకులు పెట్టుకొని నువ్వు ఆ కంగారు పడిపోయి మాట్లాడాల్సిన పరిస్థితి కూడా లేదు. చక్కగా కూర్చోవచ్చు, ఈజీగా ఈజీగా మాటలు మాటలు కలిపి ఎలా ఉన్నావు, ఏంటి వ్యాపారంలో ఉంది, పరిస్థితి ఎలా ఉంది, పిల్లలు ఉన్నారు, ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ చివరిలోనే ఏసి నమ్ముకో బ్రదర్ నీ జీవితం బాగుంటుందని సింపుల్గా ఏం చేయొచ్చు? సింపుల్గా ఏం చేయొచ్చు చెప్పండి నా కోసం.
సింపుల్గా చేయొచ్చు, సింపుల్గా చేయొచ్చు. అంటే వ్యక్తులు మార్చడం పెద్ద కష్టమేమి కాదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ బలమైన యోధుల్ని మార్చి, బలమైన బలమైన వారిని మీరు మార్చి, మరి కొంతమందిని మార్చే యోధులు మీరు తయారు చేయగలరు. మీరేమి చిన్నోళ్ళేం కాదు. మీరు తలుచుకోండి, వ్యక్తిగత సువార్త చేయడానికి ప్రయత్నం చేయండి. మీ పక్కన మీ చుట్టుపక్కల ఎవడైతే దేవుడిని నమ్మకుండా ఉన్నాడో వెళ్ళండి, సరదాగా టీ అనండి, కాఫీ అనండి, డ్రింక్ అనండి, ఏదో అలా మాటలు కలపండి, యేసు కోసం రెండు ముక్కలు చెప్పండి. అలా చెప్పడం మీ బాధ్యత. అలా చెప్తే వాడు మారచ్చు, మారకపోవచ్చు. వాడు మారినా మారకపోయినా నువ్వు చెప్పేవన్న తృప్తి నీకు ఉంటుంది. అతగాడు మార్చేవు, మార్చడానికి నువ్వు ప్రయత్నం చేసిన దేవుడు నిన్ను ఆనందపడతాడు, సంతోషిస్తాడు, ఓ రోజు నీకు పరలోకాన్ని కూడా ఇస్తాడు. ఇక వ్యక్తిగత సువార్తలో ఇంకో మూడు విషయాలు ఉన్నాయి. మూడు విషయాలు ఉన్నాయి. అవేంటి? మూడు విషయాలు ఇంకేంటి? ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయి? వ్యక్తిగత సువార్త చెప్పడానికి ఉండవలసిన అర్హతలు ఏంటి? వ్యక్తిగత సువార్త ఎలా చెప్పాలి? మూడోది, వ్యక్తిగత సువార్త చేసేవారికి సూచనలు, సలహాలు. ఈ వచ్చే వారం మాట్లాడుకుందాం. ఇప్పుడు వరకు చెప్పిన విషయాలన్నీ ఒక్కసారి మీ మైండ్లో పెట్టుకోండి. వ్యక్తిగత సువార్త ఈజీగా మీరు తీసుకోకండి, ఈజీగా తీసుకోకండి, ఈజీగా తీసుకోకండి. చాలా ఈజీదే, కానీ మీరు ఈజీగా తీసుకోకండి. మీ చుట్టుపక్కల ఎవడైతే మారలేదో చూడండి, అతగాడి దగ్గరికి వెళ్ళండి, ఏసి నమ్ముకుంటే ఒక మాట చెప్పొచ్చేయండి చాలు, వాడు మారినా మారిపోయినా. కనుక మీరంతా వ్యక్తిగత సువార్త చేసి అనేకులు మీరు మారుస్తారని, అనేకులు మార్చి దేవుడిని ఆనందపెట్టి దేవుడిని మహిమాలోకాలకు చేరతారని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుంటాను. దయగల తండ్రి, కృపల దేవ, పరిశుద్ధ జీవాధిపతి, జీవం కలిగిన మా గొప్ప దేవ, అంటే నేను నీ పిల్లలకు నీ మాటలు చెప్పాను.